నెల్లూజిలా కావలిలో వైసీపీ నాయకులు హత్య రాజకీయాలు చేస్తే చూస్తూ ఊరుకోమని టీడీపీ యువ గుండె మడుగుల స్టీఫెన్ అన్నారు బుధవారం జేడీ కాంప్లెక్స్ లో ఆయన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు జలదంకి మండలం మనవరంలో క్వారీలో ఎమ్మెల్యే కావి కృష్ణారెడ్డి కోసం జరిగిన హత్యాయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు మా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక వైసీపీ ఇలాంటి దుర్మార్గపు చర్యకు పాల్పడుతున్నారని ఎమ్మెల్యే కృష్ణారెడ్డిని తాకాలంటే ముందు కార్యకర్తలైన మమ్మల్ని దాటాలని హెచ్చరించారు నిన్న జరిగిన సంఘటన మన ఎమ్మెల్యే కావలి ఎమ్మెల్యే జరిగిన ఘటన ఈరోజు తెలుగు తెలుగు రాష్ట్రం మొత్తం తెలిసిన విషయమే ముందుగా ఎవరైతే నిన్న నిన్న ఈ ఇష్యూ జరిగింది ఎక్కడ జలం మండలంలో ఈ ఇష్యూస్ అన్నవరం క్వారీ దగ్గర జరిగిన ఇష్యూలో ఎవరైతే మెయిన్ ముద్దాయిలుగా ముద్దాయిలు కనబడ్డారు ఏ వన్ ఏ టూ ఏ త్రీ ఏ ఫోర్ ముద్దాయిలు కనుగొరు వేణు వినోద్ వాళ్ళే వాంగ్మం ఇచ్చారు ప్రతాప్ కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే మాకు కాల్ చేసి మీరు వెళ్ళి అక్కడ విజువల్స్ తీసి తీయండి తీసిన తర్వాత అక్కడ కానీ ఎవరైనా కానీ ఉంటే ఇమిడియట్లీగా మీరు కత్తులతో అటాక్ చేయండి అని చెప్పి ప్రతాప్ కుమార్ చెప్పారని వాళ్ళ సోషల్ మీడియా ఎవరైతే వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా వేణు ఉన్నారో వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళే ఆందోళన ఇచ్చారు దీన్ని బట్టి ప్రతాప్ కుమార్ రెడ్డి అయినా కావాలి ప్రశాంతంగా ఉండే ఏరియా ప్రశా కావాలి ప్రశాంతతకి మౌలు పేరు కావాలి నువ్వు చేసే నుంచి ముంచన్నా ఆపేసి దయచేసి కావల ప్రజలు మొత్తం దీన్ని దీన్ని చూస్తున్నారు దీని ఏదైతే ఇది జరుగుతుందో హత్యాయత్నం ఏదైతే జరిగిందో కావల ప్రజలు మొత్తం దీన్ని మొత్తం పరిశీలి చూస్తున్నారు రానున్న రోజుల్లో నీకు రాజకీయ రాజకీయ ఉరుదాడి ఉరుధాడి ఉచ్చి బిగిస్తారు దీన్ని మాత్రం స్పష్టంగా చేస్తున్నాను పూర్వం పది సంవత్సరాలు నీకు ప్రజలు అవకాశం ఇచ్చిన అవకాశం ఇచ్చారు కానీ నువ్వు నిలబెట్టుకోలేకపోయావు అందుకే అంత భారీ మెజారిటీతో కృష్ణారెడ్డి అని జరిగింది కార్యకర్తలు చాలా చాలా ఆందోళనతో ఉన్నారు కానీ కృష్ణారెడ్డి అన్న ప్రశాంతంగా ఉండండి ఏం చేయొద్దు ఇప్పటికి కూడా మా ఎమ్మెల్యే మా నాయకుడు ఈ రోజు కూడా ఎటువంటి గొడవలు చేయొద్దు ధర్నాలు కూడా చేయొద్దని చెప్తున్నాడు అది మా నాయకుడికి నీకు ఉన్న వ్యత్యాసం మా నాయకుడు ఎంత గొప్ప గొప్ప వ్యక్తి అంటే అన్నా ఇట్లా జరిగింది మేము మేము ధర్నాలు చేస్తాం అన్నగా వద్దా అంటున్నాడు మా నాయకుడు దయచేసి ఇక్కడ నుంచి నువ్వు మార్కో ప్రతాపన్న ఇదే కానీ మళ్ళీ మళ్ళీ రిపీట్ అయితే మాత్రం కావాలి ప్రజలు నీకు గట్టిగా బుద్ధి చెప్తారు బుద్ధి చెప్పే రోజులు నీకు ముందలే ఉన్నాయని మేము చెప్తున్నాం మనం ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాం ప్రజాస్వామ్యంలో విమర్శకు ప్రతి విమర్శ ఉండాలి కానీ ప్రజాస్వామ్యంలో ఏంది ఇది ఈ అరాచకాలే ప్రజాస్వామ్యంలో విమర్శ ప్రతి విమర్శ చేయి రాజకీయ అభివృద్ధి మీద రాజకీయ అభివృద్ధి మీద నువ్వు విమర్శ చేయి రాజకీయాల మీద నువ్వు విమర్శ చేయి ఒక వ్యక్తి మీద ఒక నాయకుడి మీద రెండు లక్షల యాభై వేల మందికి నాయకుడు అండదండ నా నాయకుడిని ఎమ్మెల్యే గారిని కావాలి ఎమ్మెల్యే గారిని నువ్వు ఎలా చేస్తావు అసలుకి ఏంది ఎవరు అడిగే వాళ్ళు లేరా సమాజంలో సమాజంలో నువ్వు తిరగాలంటే ఇక కావాలో నీకు రాజకీయ సమాధి అయిపోయింది కావల్లో నువ్వు తిరగడానికి లేదు ఇంకా ఎందుకంటే ప్రజలు నిన్న నిన్నటి విషయాన్ని ప్రజలు చూసి ఎంత బా ఎంత ఆందోళనకు గురయ్యారో కావాలి సమాజం మొత్తం చూస్తుంది దయచేసి ఇక నుంచి ఇలాంటివి ఏమైనా ఉంటే మీకు మీ రాను ముందు రోజులు మీరు ఏమైనా అనుకున్నారంటే తెచ్చేవా నువ్వు మా ఎమ్మెల్యేని మమ్మల్ని దాటుకొని పోయి మా ఎమ్మెల్యే తెచ్చేయను ఫస్ట్ మమ్మల్ని దాటుకొని అక్కడికి వెళ్ళి నువ్వు చూద్దాం ప్రతాపన్న నేను మరి ముఖ్యంగా మీకు చెప్తున్నాను మీకు కానీ మీ వైఎస్ఆర్ కార్యకర్తలకు కానీ స్నేహ స్నేహ స్నేహబంధంతో పనులు మీ మీరు ఉంటే ప్రతి విమర్శలు మీరు ప్రెస్ మీట్లు పెట్టండి మీరు అడగండి క్వశ్చన్లు మీరు చెప్పండి అంతేగాని ఇలా కత్తులతో దాటి రౌడీ రౌడీ రాజకీయాలు తేవద్దు రౌడీజాన్ని రౌడీ రౌడీ రౌడీజాన్ని మీరు పది సంవత్సరాలు పెంపొందించి కావాలి ప్రజలు అల్లాడించిందంతా చాలు ఏమించనా మారండి ఇలాంటివి ఏమి మీరు చేయొద్దు దయచేసి కావాలి ప్రజలు మొత్తం ఇదంతా గమనించవలసిందిగా ప్రార్థిస్తున్నాను ఇకపోతే చంద్రబాబు నాయుడు గారికి సీఎం గారికి మేము వినిపిస్తున్నాం కావల ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే గారికి ప్రొటెక్షన్ పెంచండి ప్రొటెక్షన్ పెంచి ఎమ్మెల్యే గారికి సెక్యూరిటీ ఎక్కువ పెంచాలని మేము కావల కావల ప్రజలు కావల ప్రజల తరపు నుంచి మేము కోరుకుంటున్నాము మేము ఒక నినాదంతో బయటికి వెళ్తున్నాము మీ ప్రొడక్ట్ కావ్యా మీ సేవ్ కావ్యా కృష్ణారెడ్డి అన్న జోలికి వస్తే ఒప్పుకునేది లేదు కృష్ణారెడ్డి అన్నకి ఉన్నంత వరకు కాదు ఊపిరి ఉన్నంత వరకు కృష్ణారెడ్డి అన్నతోనే ఉంటాం కృష్ణారెడ్డి అన్నకే నిలబడతాం అలా ఈ ఇక నుంచి ప్రతాపా మారాలని మనస్ఫూర్తిగా మీకు చెప్తూ ఇలాంటి ఇలాంటి ఎంకరేజ్ చేయద్దని పోలీసు వారిని తొందరగా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం ఎంబటే ఎమటే అరెస్ట్ చేసిన రిమాండ్కి పెట్టాలి దీనికి ఎవరైతే కారణం ఉన్నారో వాళ్ళని కూడా ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేయాలని పోలీస్ సిబ్బంది కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం